బాచుపల్లి నుండి మియాపూర్ వెళ్లే మెయిన్ రోడ్ లో బొల్లారం క్రాస్ రోడ్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఆహ్లాదం బ్యాంక్విట్ హాల్ ను ఈ రోజు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, పీఏసీ చైర్మన్ అరెకపూడి గాంధీ ముఖ్య అతిథిగా హాజరై కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే కొలను హనుమంత్ రెడ్డి, మియాపూర్ కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్, హైదర్నగర్ డివిజన్ కార్పొరేటర్ నార్నే శ్రీనివాసరావు, బాచుపల్లి కార్పొరేటర్ విజయలక్ష్మి వెంకట సుబ్బారావుతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్యాంక్వీట్ హాల్ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలుపుతూ స్వయం కృషితో ఎదగాలని, నలుగురికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో కష్టమైనా సరే ఇష్టంగా ఏర్పాటు చేసుకున్న ఈ బ్యాంక్వెట్ హాల్ ద్వారా కస్టమర్లకు మంచి సేవ చేస్తూ హైదరాబాద్ మహానగరంలో మరో నాలుగు చోట్ల బ్యాంక్వెట్ హాల్ ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సుబ్బారావు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు, బ్యాంక్వెట్ హాల్ నిర్వాహకుల కుటుంబ సభ్యులు, వారి స్నేహితులు, సన్నిహితులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం మిత్రులు, శ్రేయభిలాషులు, చక్కటి టీం శ్రీనిధి ప్రాజెక్ట్స్ పెట్టుకొని కన్స్ట్రక్షన్లోనే కాదు మిగిలిన రంగాల్లో కూడా మేము సక్సెస్ కావాలి అని చెప్పి రెస్టారెంట్ అండ్ బ్యాంకెట్ హాల్
అన్న అన్న రమేష్ అన్న.
దీనిలో కూడా అన్ని రంగాల్లో మేము ఉండాలి. మేము బతకటమే కాదు, దీని మీద పది మందిని బతికిస్తాం, వ్యాపార రంగంలో ఎదుగుదామనే మంచి మనస్తత్వంతో ఈరోజు కార్యక్రమం పెట్టినందుకు టీం అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు. అలాగే స్థానిక కార్పొరేటర్ సోదరి విజయలక్ష్మి గారు, మియాపూర్ కార్పొరేటర్ శ్రీకాంత్ గారు, మిత్రుడు సుబ్బారావు గారు, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. స్వయం శక్తితో ఎదగాలి, ఎవరిని నమ్ముకోలే, నా కష్టాలు నా కాళ్ళని నమ్ముకున్నా అనే ఉద్దేశంతో ఇప్పుడే శ్రీకాంత్ చెప్పాడు, ఇది చాలా కష్టమైన రంగము. అర్ధరాత్రి అపరాత్రి లేకుండా వచ్చి సమస్యలన్నింటినీ ఎదుర్కొంటూ అన్నింటినీ కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఈ రంగాన్ని నడిపించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు సమస్య వచ్చినా అప్పుడు మేనేజ్మెంట్లో నలుగురు పార్ట్నర్స్ ఉన్నా, ఇద్దరు పార్ట్నర్స్ ఉన్నా ఎవరో ఒకళ్ళు బాధ్యత తీసుకొని సమస్యల్ని అటెండ్ చేయటం. వచ్చి బ్లాంకెట్ హాల్లో పెళ్లి కానీ, పుట్టినరోజులు కానీ, మిగిలిన కార్యక్రమాలు కానీ, ఏ కార్యక్రమాలు చేసుకున్నా కూడా కస్టమర్ సాటిస్ఫాక్షన్ బాగుంది, ఫెసిలిటీస్ బాగున్నాయి, భోజనాలు బాగున్నాయి, ఇంకా పది ఫంక్షన్లు ఇక్కడ చేసుకోవచ్చు అని చెప్పి నెంబర్ ఆఫ్ టైమ్స్ మౌత్ క్యాన్వాసింగ్లో అడ్వర్టైజ్మెంట్. మనం ఒక మంచి పని చేస్తే పాజిటివ్గా ఎలా వెళ్తుందో, పాజిటివ్ కన్నా ఈ రోజుల్లో నెగిటివ్ బాగా ఎక్కువగా వెళ్ళే రోజులు ఇవి. ఈ టైంలో జాగ్రత్తగా మన మీద ఇంతమంది ఆధారపడ్డారు, ఇంత మనీ ఇన్వెస్ట్మెంట్ చేశాం, అన్ని కోణాలని కూడా చూసుకొని రుచికరమైనటువంటి వంటలు, ఏ రోజు ఆయన ఉప్పు తక్కువ వేసినా, కారం తక్కువ వేసినా, ఇంకో డిఫెక్ట్ వచ్చినా సంస్థకి తేడా వస్తుంది తప్పించి కుక్కుకి తేడా రాదు. మేనేజ్మెంట్ కోఆర్డినేషన్, ప్రతి రంగంలోనూ కూడా సూపర్వైజింగ్. అమెరికాలో ఉండి హైదరాబాద్లో మేనేజ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఇంట్లో ఉండి సీసీటీవీ ద్వారా మానిటరింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా సోదరి వాళ్ళు అయితే అమెరికాలో పిల్లలు ఉంటే ఎలా వంట చేసుకోవాలో అక్కడ ఎలా చూపిస్తున్నారో అలాగే ఇక్కడ కూడా ఉండి చూసుకోవచ్చు. లేటెస్ట్ విధానాలని అనుసరించి మా మిత్రుడు కూడా నాలుగైదు బ్లాంకెట్ హాల్స్ బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అలాగే అంచెలంచెలుగా number of number of branches విస్తరించే విధంగా చక్కగా వ్యాపారానికి పునాదులు వేసుని ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా వంతు ఏ కోణంలో సహాయ సహకారాలు కావాలన్నా ఎప్పుడు పూర్తిగా అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ అభినందనలు, శుభాకాంక్షలు.
శ్రీనిధి ప్రాజెక్ట్స్ ఒక సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ అని చెప్పి చాలామంది చెప్పారు. వెంకట్ గారు, వారితో పాటు వారి ఎంటైర్ టీంని కూడా బాచుపల్లి వాసిగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా మా ఎంటైర్ టీం తరఫున వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి ఇంకా మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉండాలని, దానికి మా వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ మీకు అండగా ఉంటామని కూడా మీకు తెలియజేస్తూ, ఈ ఇవాళ ఇనాగ్రేషన్ అవుతున్నటువంటి ఆహ్లా ఆహ్లాదం క్లిక్ ప్రో కూడా సక్సెస్ కావాలని. అయితే నా గొప్పతనం కాదు కానీ నేను చేసిన నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఎందుకంటే మనస్ఫూర్తిగా నేను వాళ్ళను ఆశీర్వదిస్తా, వాళ్ళ కంగ్రాచులేషన్ చెప్తా, బెస్ట్ విషెస్ చెప్తా. కాబట్టి ఇప్పటి వరకు నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అయినా మీరు కూడా తప్పకుండా సక్సెస్ అవుతారని చెప్పి మీ అందరి తరఫున, మా తరఫున దేవుని కూడా కోరుకుంటూ, మీ అందరి తరఫున కూడా వారికి విషెస్ తెలియజేస్తూ, తప్పకుండా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను ఎమ్మెల్యేగా గెలవలేకపోవచ్చు కానీ గవర్నమెంట్ మనదే ఉంది. తప్పకుండా మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నిర్మోహమాటంగా నన్ను ఫోన్ చేయండి చాలు. I will be at your service. Thank you.
మా ప్రియతమ నాయకులు గాంధీ గారికి, శేరిలింగంపల్లి ఎమ్మెల్యే, అలాగే ఉప్పలపాటి శ్రీకాంత్ గారికి, సీనియర్ నాయకులు సుబ్బారావు గారికి, మరియు వెంకట్ గారికి, రవి గారికి, మిగిలిన మా బంధుమిత్రులందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు. హాస్పిటల్ అంటే ఎలా ఉంటుందో మనం స్పెసిఫిక్గా చెప్పక్కర్లేదు. అందులోనూ మా వెంకట్ గారు హాస్పిటాలిటీతో ఎప్పుడైనా అందరినీ బాగా రిసీవ్ చేసుకొని బాగా పేరుగాంచారు. అలాంటి ఒక హాస్పిటాలిటీ ఇలాంటి సెంటర్లో ఉంటే మనందరికీ బాగుంటుంది అని ఆహ్లాదం బ్యాంకెట్ హాల్ అండ్ మిగిలిన కొన్ని పెట్టడం జరిగింది.
ఫ్యామిలీస్తో ఒక మంచి ప్లేస్ అండ్ విత్ అంబియన్స్ ఇష్టపడుతున్నాం అండి అందరం. అలాంటి ఒక మంచి ambience and near by to the locality ఉండటం వల్ల చాలా సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Projects వారి బ్యాంకెట్ హాల్ ఇనాగ్రేషన్కి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు అరికెపూడి గాంధీ గారికి, అలాగే బాచుపల్లి కార్పొరేటర్ విజయలక్ష్మి గారికి మరియు సీనియర్ నాయకులు సుబ్బారావు గారికి, అందరికీ, శ్రీనిధి ప్రాజెక్ట్స్ వారి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. కన్స్ట్రక్షన్ రంగం నుంచి హాస్పిటాలిటీ వైపు వచ్చారు మీరు. నేను ఒకప్పుడు హాస్పిటాలిటీ నుంచి కన్స్ట్రక్షన్లోకి వచ్చాను. అంత ఈజీగా ఉండేటువంటి బిజినెస్ అయితే కాదు. ఇప్పుడు దాకా మనం ఏంటంటే ఒక అపార్ట్మెంట్ కట్టాము, ఇచ్చేసామంటే అక్కడితో ఎండ్. ఇది అట్లా కాదు, కస్టమర్ నుంచి కస్టమర్ ఫీడ్బ్యాకే మెయిన్. దీంట్లో మున్ముందు ఈ రంగంలో కూడా రాణించాలని చెప్పేసి మీ అందరికీ, మీ టీం మొత్తానికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంతటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ ఆహ్లాదకరమైన ఉత్సాహవంతంగా ఈ బ్యాంకెట్ హాల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ ఓపెనింగ్కి ఇచ్చేసి వారి చేతుల మీద ఓపెన్ చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా సహచర కార్పొరేటర్ శ్రీకాంత్ గారికి, సుబ్బారావు గారికి, విజయలక్ష్మి గారికి, వీరందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్ద యాజమాన్యానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అనుకూలంగా బ్యాంకెట్ హాల్స్ అనేవి చాలా మందికి షార్ట్ అయ్యి ఎక్కడెక్కడికో వెళ్తున్న సందర్భంలో మీరు మంచి ఆలోచనతోటి ఇక్కడ పెట్టుకోవటం, ఇంకా అదేవిధంగా ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించి ఇక్కడ ఏదైతే బార్ అని పబ్ అని ఇవన్నీ మామూలుగా మీ రూమ్స్ అని అన్నీ ఏర్పాటు చేసుకున్నటువంటి వాతావరణం చాలా ఆనందకరమైనది. కాబట్టి ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందుబాటులో ఉండే విధంగా ఈ విధంగా పెట్టి మీ అందరూ వృద్ధి చెంది అందరికీ అందుబాటులో ఉంటూ వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పిస్తూ మీరు కూడా ఎంతో అభివృద్ధి చెందాలని మనసా కర్మణ వాచ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక.
నమస్కారం. ఈరోజు మరి మన బాచుపల్లిలో ఆహ్లాదం మరియు పెగ్ బ్రో ఇనాగ్రేషన్కి మమ్మల్ని పిలిచినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి ఇంకా ఎన్నో కాన్సెప్ట్స్ తీసుకొచ్చి ఇంకా ఎన్నో ప్రాజెక్ట్స్తో ముందుకు వెళ్ళాలని మరి ఏదో ట్రస్ట్ అని కూడా చెప్పారు. అందరికీ సహాయంగా ఉండాలని కోరుకుంటూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను.